గవర్నమెంట్ కట్టేదా? అదే మరి తప్పకుండా ఇవ్వాల్సిన బాధ్యత ఉంది. ఎందుకంటే చాలా చక్కగా ఆనాటి చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం ప్రారంభించిన విషయం మీకు తెలిసిందే. 80-85% పూర్తయిన బిల్డింగ్లు కూడా ఉద్దేశపూర్వకంగా కేవలం చంద్రబాబు నాయుడు గారికి పేరు వస్తుందని చెప్పేసి వాటిని పాడుపడే విధంగా చేసిన విషయం కూడా మీకు తెలుసు. అయినా కూడా త్వరలో మరి ఒక సంవత్సరం, సంవత్సరంన్నర లోపల ఆ ఇళ్ళని ఇస్తానికి ప్రయత్నం చేస్తున్నాం. మరి ఉన్న ఆర్థిక పరిస్థితులను దృష్టిలో పెట్టుకుని దానికి మరి ఆర్థిక సహాయం ఇతర ఏజెన్సీల ద్వారా కూడా ప్రయత్నం చేస్తున్నాం. ఏదేమైనా కూడా ఆ ఇళ్ళని ఇవ్వటానికి కట్టుబడి ఉంది ప్రభుత్వం అని చెప్పేసి మనం చేస్తాం. అంటే మొదలు వంకపెట్టి అంటే మౌలిక వసతులు ఏర్పాటు చేయాల్సిన బాధ్యత ప్రభుత్వం మీద ఉంది. ఆ బాధ్యతని విస్మరించి మౌలిక వసతులు లేవని చెప్పేసి వేల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టిన ప్రాజెక్ట్ని ఆ విధంగా పెట్టడం ఎంతవరకు సబబో మీరే ఆలోచించాలి. తప్పకుండా ఒకవేళ ఇన్ఫ్రాస్ట్రక్చర్ లేకపోతే వాటన్నిటిని పూర్తి చేసి మరి లబ్ధిదారులకు లేకపోతే ఎవరైతే తీసుకున్నారో వాళ్ళందరికీ కూడా ఇచ్చే ఏర్పాటు చేస్తాం. దాని మీద ఒక రివ్యూ కూడా చేసామండి. మొత్తం 20 లక్షల ఇల్లు శాంక్షన్ అయితే కేవలం 6,80,000 ఇల్లు మాత్రమే కట్టడం జరిగింది. చంద్రబాబు నాయుడు గారు ఉన్నప్పుడు పూర్తిగా రాష్ట్ర నిధులతో ఎన్టీఆర్ హౌసింగ్ కార్యక్రమం చేస్తే, గత ప్రభుత్వం పేదవాళ్ళ ప్రభుత్వం, పేదవాళ్ళ కోసమే ప్రభుత్వం అని చెప్పిన ప్రభుత్వం ఈ హౌసింగ్లో ఒక్క రూపాయి కూడా ఖర్చు పెట్టుకోకుండా ఆ రోజు 50,000 నుంచి 1,00,000 రూపాయల దాకా చంద్రబాబు నాయుడు గారు 2 లక్షల దాకా హౌసింగ్కి ఇస్తే, ఈ ప్రభుత్వం కేవలం ఒక 30,000 రూపాయలు ఇచ్చేసి చేతులు దులుపుకున్న వైనం. అంతేకాకుండా దురదృష్టం ఏంటంటే కేంద్ర ప్రభుత్వం నుంచి వచ్చిన నిధులను కూడా డైవర్ట్ చేసి దుర్వినియోగం చేసిందో లేకపోతే డైవర్ట్ చేసిందో చేసి ఈ హౌసింగ్ ప్రోగ్రామ్ కుంటుపడేట్టు చేసింది. దాన్ని గాడిలో పెడతానికి ప్రయత్నం చేస్తున్నాం. తప్పకుండా గాడిలో పెడతానికి గాడిలో.